కలెక్టర్ గారికి నేను అబ్స్కాండ్ అయిపోయినట్టు పెట్టారు సార్ ఇన్ఫర్మేషన్.
ఉమ్.
నేను అబ్స్కాండ్ అయ్యి వెళ్ళిపోయాను అని ఇచ్చినారు.
వద్దు.
నేను వెళ్ళలేదు సార్ అని ఇక్కడికి కూడా వచ్చాను. ఆ రోజు వైసీపీ నా ఒక్కరు ఉంది రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో నన్ను నువ్వు రావద్దు విధుల్లోకి, నువ్వు టీడీపీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చావు ఏదేదో రీజన్లు చెప్పి రప్పిలేదు.
ఉమ్. ఉమ్.
కానీ నేను మొండికి వచ్చాను, రిజిస్టర్లో పేరు నాది ఎక్కి నేనే ఎక్కి అటెండెన్స్ కూడా వేసినాను.
అంటే మీరు అవుట్ సోర్సింగా?
కాంట్రాక్ట్ బేస్తో ఉంది, అవుట్సోర్సింగ్కి వచ్చాను సార్.
అవుట్ సోర్సింగ్.
కానీ నా పేరు కొట్టేసినారు. నా పేరు కొట్టేసి నేను అడిగితే కమిషనర్ గారు, గతంలో కమిషనర్ గారు రెండే రెండు రోజులు వెయిట్ చేయను ఆయన, ఇది నేను సాల్వ్ చేస్తాను, నేను మాట్లాడతాను చైర్మన్ గారు. మళ్ళీ నన్ను ఆఫీస్లోకి రానిలేదు. మళ్ళీ పిలిచి అసలు నువ్వు ఆఫీస్కి వచ్చి వర్కే చేయలేదు, అసలు నువ్వు ఏ ఆఫీస్కి వచ్చినావు ఇటు మాట్లాడి పంపించేసాను సార్.
లీగల్ సెల్ నుంచి కానీ లేకపోతే అతను ఇచ్చిన డాక్యుమెంట్ కానీ ఇంకో రిప్రజెంటేషన్ ఇమ్మన్నాను. నేను సీడీఎం గారికి పంపిస్తాను. ఇప్పుడు నేను సొంతంగా చేసుకోవడం లేదు. వైసీపీ జెండా వేసుకోమని మీరు అనొచ్చా?
మేం కాదు సార్, మీరు మీరు లేచిపోతారు.
నువ్వు అంటున్నావు, మీరు అన్నారు కదా, మీరు
ఇంతమంది ప్రజాప్రతినిధులు
వద్దు, అవన్నీ వద్దు, ఆ టాపిక్ వద్దు.
సార్ నోటు కొట్టదు సార్, ఎందుకంటే అందరూ పేద పరిస్థితుల్లో ఉన్న వ్యక్తులు, వాళ్ళ ఆన్లైన్ లో ఉంది, వాళ్ళని మీరు అడ్జస్ట్ చేసుకుని ఈ రోజే పెట్టుకోండి.
మీరు అలాగా అలాగా అవదు.
మేము ఇంకా మీది ఏమి విమర్శించాం, మా కలెక్టర్ గారు తెలుసు. ఇప్పుడు రెండు నిమిషాలు మిమ్మల్ని కలెక్టర్ గారు ఫోన్ చేస్తాం, ఐదు నిమిషాలు పని జరిగిపోతుంది.
రాని ఆ లెటర్ అన్ని చూద్దాం.
ఆ లెటర్ అందుకని వెయిట్ చేస్తున్నాం.
అది వస్తే ఎట్లుంటే దాంట్లో చేద్దాం.
అదే మీరు సేమ్ సబ్జెక్ట్
వాళ్ళు కమిషనర్ చైర్మన్ గారు రావద్దన్నారు, వెళ్ళిపోయాను అంటారు.
ఉమ్. అవునండి.
వెళ్ళిపోతే నేను వచ్చినప్పుడు అతను డ్యూటీలో లేడు. దాని
ఇచ్చిన నోటు పదిలో నా పేరు కూడా ఇద్దండి, జవాజి గోవర్ధన్ రాయల్, నా ఎంప్లాయీ ఐడితో సహా ఇచ్చారు సార్.
ఉమ్. అవునండి.
టుడే కూడా ఈ రోజు కూడా ఆన్లైన్ లో ఉంది ఆ అమ్మాయి పేరు.
ప్రతిసారి ఒక ఐఏఎస్ ఆఫీసర్ పర్సనల్గా ఇవ్వరు సార్.
ఉమ్.
జీవో ఉంది నా పేరుతో కూడా.
నానా ఉన్నానా?
ఆ అబ్బాయిని
ఉమ్.
నేను రెండు వేల పద్దెనిమిది నుంచి పనిచేస్తాను.
రిప్రజెంటేషన్ ఇస్తే దాని మీద నాకు రిప్లై ఇచ్చారు.
సరే, ఒక నిమిషం. ఆన్లైన్లో పేరు.
ఇప్పుడు కలెక్టర్
ఒక బస్సు అయితే వెనక పక్క ఎంతవరకు ఆ బస్సు కదిలేదాకా ఆ రోడ్లు ఆగాల్సిందే.
మరి ఏం చేయలేము మేము.
ఆ మీరు మున్సిపాలిటీ ఆక్రమించుకున్న స్థలాన్ని బస్సులు పక్కకి ఆగేట్టుగా
మరి అదే కదా చెప్తున్నాను నేను.
చెప్పేది అదే కదా, నేను నోటీస్ ఇచ్చింది అదే కదా.
ఎంక్రోచ్మెంట్స్ అన్ని
అందే.
దాని విషయంలో మాట్లాడి వచ్చినా ఒకటి.
ఎంక్రోచ్మెంట్స్ అన్ని ఐడెంటిఫై చేసి సర్వే చేయమని వాళ్ళు సర్వే చెప్తున్నాను కదా. ఇది అతను ఎవరో పెన్షన్ వచ్చి ఆగిపోయిందంట. ఎస్వీ నగర్ ఏ సచివాలయం వెళ్తాడు?